ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మనకు ఏపీ తెలంగాణలో చాలా మంది అంటే ఈ జనరేషన్లో కూడా మనకు వాస్తుకు సంబంధించిన అవగాహన కానీ, లేదు అంటే కనుక మనకు ఈ దిక్కులు విదిక్కులకు సంబంధించిన అవగాహన కానీ ఈ కాలంలో కూడా లేని వాళ్ళు ఇంకా ఎంతో మంది ఉన్నారు. ఎందుకంటే చాలా కామెంట్స్లో చాలామంది చెప్పిన విషయం ఏంటంటే, సార్ అసలు నిజంగా ఈ దిక్కుల గురించి మీరు ఒక్కసారి చాలా వరకు అయితే ఇంగ్లీష్లో చాలామంది చెప్పారు, సో మీరు క్లియర్గా మా అందరికీ అర్థమయ్యే రీతిలో మాకు తెలుగులో చెప్పండి అని చాలామంది చెప్పారు. సో ఈరోజు అసలు మన ఇంటికి సంబంధించిన దిక్కులు ఏ విధంగా ఉంటాయి, విదిక్కులు అంటే ఏంటి, మళ్ళీ విదిక్కులకు దిక్కులకు సంబంధించిన మధ్యస్థానాలను ఏమంటారు, సో వీటికి సంబంధించిన పూర్తి పరిశోధన ఏవైతే మన మహర్షులు చేసి మనకు అందించారో, సో ఈ దిక్కులు అనేవి చాలా వరకు సింపుల్ అండి. ఎవరైతే వీటి గురించి ఆల్రెడీ తెలిసిన వాళ్ళు ఉన్నారో ఇది వాళ్ళ కోసం కాదండి. ఎవరైతే వాస్తుకు సంబంధించి కానీ దిక్కులకు సంబంధించి కానీ పిల్లలతో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో ఇది వాళ్ళ కోసం. ఓకే, సో మొట్టమొదటిగా చూడండి, మనకి ఇది ఇంటి వాస్తుకు సంబంధించింది, దిక్కులు విదిక్కులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు అందించడం జరుగుతుంది. సో మొట్టమొదటిగా గుర్తుపెట్టుకోండి, నేను మిమ్మల్ని చూస్తున్నాను అంటే నేను తూర్పు చూస్తున్నాను అనుకోండి ఎగ్జాంపుల్, అంటే సూర్యుడు నా ముందు ఇట్లా ఉదయిస్తాడు. సో నేను ఎక్కడైతే చూస్తానో దానిని మనం సింపుల్గా తూర్పు అంటాము. సో తూర్పుకి ఆపోజిట్లో ఉండేది పడమర. సో ఈ రెండిటి మధ్యలో దక్షిణం, ఉత్తరం. సో తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణము. సింపుల్గా ఇక్కడ చూడండి, నేను ఇక్కడ నిలబడి ఇక్కడ కుడివైపు అంటే స్ట్రైట్ చూస్తే తూర్పు, పడమర వెనకాల ఉంటుంది. అండ్ నేను నుంచున్న రైట్ సైడ్కి దక్షిణం ఉంటుంది, లెఫ్ట్ సైడ్కి ఉత్తరం ఉంటుంది. ఓకే, సో ఇందులో మొట్టమొదటిగా మీకు దిక్కులు చెప్పాను. సో ఎవరైతే ఇంగ్లీష్కి సంబంధించి అడుగుతారో ఇది వాళ్ళ కోసం కూడా రాస్తున్నాను, ఈస్ట్. సో ఇక్కడ మొట్టమొదటిగా చూడండి తూర్పు అనుకున్నాం. సో ఇదంతా కూడా తూర్పు కాదండి, వాస్తులో ఈ వైపు తూర్పు, రైట్. కానీ ఒక ఇంటిని విభజించే క్రమంలో మనం కేవలం ఇక్కడి నుండి ఇక్కడి వరకు మాత్రమే తూర్పు. ఎందుకంటే ఈ వీడియోలో ఇంతవరకు మీరు తెలుసుకొని కొన్ని విషయాలు మీరు తెలుసుకుంటారు కాబట్టి చాలా శ్రద్ధగా జాగ్రత్తగా ఈ పాయింట్స్ అనేవి వినండి. ఓకే, సో ఫస్ట్ తూర్పు దిక్కుల గురించి ముందు చెప్తున్నాను. తూర్పు, దక్షిణం. దక్షిణంని మనం జనరల్గా సౌత్ అంటాం. Okay, south. దాని తర్వాత పడమర. సో పడమరని వెస్ట్ అంటాం. Okay, west. దాని తర్వాత ఉత్తరాన్ని నార్త్ అంటాం.
ఓకే, ఇది చాలా సింపుల్గా చిన్న పిల్లలకు కూడా ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో మీరు నేర్చుకోండి. సో ఇప్పుడు చూడండి, ఇది తూర్పు అయితే ఇది దక్షిణం అయితే తూర్పు దక్షిణం ఈ రెండు కలిసే మూలని ఆగ్నేయము అంటాం. ఓకే, సో ఆగ్నేయం మనం ఇంగ్లీష్లో దీన్ని ఏమంటామంటే south east, SOU south east. So ఆగ్నేయం సౌత్ ఈస్ట్ అంటాం. అదేవిధంగా దక్షిణము పడమర కలిసే మూలని తెలుగులో నైరుతి అని అంటారు. దీనిని సింపుల్గా సౌత్ వెస్ట్ అంటాం, సౌత్ వెస్ట్ అంటాం. Okay, south west. So పడమర ఉత్తరం కలిసే మూలని వాయువ్యం అని మనం తెలుగులో మాట్లాడతాం. దీన్ని సింపుల్గా నార్త్ వెస్ట్ అంటాం, మూల. ఓకే, దాని తర్వాత ఉత్తరము తూర్పు ఈ రెండు కలిసే మూలను ఈశాన్యము అని మాట్లాడతాం. దీన్ని మనం ఇంగ్లీష్లో నార్త్ ఈస్ట్ అంటారు, నార్త్ ఈస్ట్. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు మనము దిక్కులకు సంబంధించి విదిక్కులకు సంబంధించి ఇక్కడ వివరాలు తెలుసుకున్నాం. ఒక్కసారి మళ్ళీ మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. తూర్పు, ఆగ్నేయము, దక్షిణము, నైరుతి, పడమర, వాయువ్యము, ఉత్తరము, ఈశాన్యం. సో 4 దిక్కులు, 4 విదిక్కులు. సార్ దిక్కులంటే ఏంటి, విదిక్కులంటే ఏంటి? సింపుల్ చూడండి. దిక్కులంటే ఈ మొత్తం మన ప్లేస్కి సంబంధించిన తూర్పు సెంటర్ పాయింట్, అంటే సెంటర్ పాయింట్ని మనం ఏమంటామంటే దిక్కు అంటాం. ఈ 4 సెంటర్స్ని దిక్కులు అంటాం, 4 కార్నర్స్ని విదిక్కులు అంటాం. ఓకే, సో ఇది తెలుగులో అయిపోయింది కదా. East and south east, south, south west, west, north west, north, north east. ఇక్కడ వరకు చాలా మందికి అయితే తెలుసు. ఇక నెక్స్ట్ చెప్పే టాపిక్ చాలా ఇంపార్టెంట్ చూడండి. మనం ఇది తూర్పు అన్నాం, ఇక్కడ ఆగ్నేయము అన్నాం. So east and south east ఈ రెండిటి మధ్యలో తూర్పు ఆగ్నేయం ఉంటుంది. తూర్పు ఆగ్నేయం, సౌత్ ఆఫ్ సౌత్ ఈస్ట్ అన్నమాట ఇది. Okay, south of east south అంటాం దీన్ని సింపుల్ గా. అట్లానే ఆగ్నేయము దక్షిణానికి మధ్యలో సింపుల్ గా దక్షిణ ఆగ్నేయం, ఈ ప్లేస్ ని దక్షిణ ఆగ్నేయం అంటాం. సో ఈ దక్షిణ ఆగ్నేయంని south of south east, south of south east. ఇక్కడ East of south east. ఓకేనా? సో తూర్పు, తూర్పు ఆగ్నేయం, మళ్ళీ ఆగ్నేయం, మళ్ళీ దక్షిణ ఆగ్నేయం, దక్షిణ ఆగ్నేయం. సార్ మాకు కనిపించట్లేదు అని అనొచ్చు, నేను జస్ట్ మీకు డైరెక్షన్స్ చూపిస్తున్నానండి. ఓకేనా? దక్షిణ ఆగ్నేయం, మళ్ళీ దక్షిణం, మళ్ళీ ఇక్కడ దక్షిణ నైరుతి, south of south west అంటాం దీన్ని. ఓకేనా? మళ్ళీ సౌత్ వెస్ట్ పూర్తి నైరుతి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ వెస్ట్ ఆఫ్ సౌత్ వెస్ట్ అంటే పడమర నైరుతి, పడమర నైరుతి. సో నైరుతి, పడమర నైరుతి, పడమర, ఇక్కడ మళ్ళీ పడమర వాయువ్యం, వెస్ట్ ఆఫ్ నార్త్ వెస్ట్, లేదంటే వెస్ట్ ఆఫ్ వెస్ట్ నార్త్ అని కూడా మీరు అనొచ్చు. So west of west north. ఇప్పుడు ఇక్కడ చూడండి, మళ్ళీ ఫస్ట్ నుంచి ఒకసారి చెప్తాను వినండి. తూర్పు ఈస్ట్, తూర్పు ఆగ్నేయం, ఈస్ట్ ఆఫ్ సౌత్ ఈస్ట్, ఆగ్నేయం సౌత్ ఈస్ట్. మళ్ళీ ఈ ప్లేస్ అంటే ఆగ్నేయానికి దక్షిణానికి మధ్యస్థానంను మనం సింపుల్ గా సౌత్ ఆఫ్ సౌత్ ఈస్ట్ అని మాట్లాడతాం, దక్షిణ ఆగ్నేయం. నెక్స్ట్ దక్షిణము, దక్షిణ నైరుతి, ఈ రెండిటి మధ్యలో ఉండేది దక్షిణ నైరుతి, సౌత్ ఆఫ్ సౌత్ వెస్ట్. నైరుతి పూర్తి మూల నైరుతి. అలాగే వెస్ట్ ఆఫ్ సౌత్ వెస్ట్ అంటే పడమర నైరుతి. నెక్స్ట్ పడమర, దాని తర్వాత పడమర వాయువ్యం, వెస్ట్ ఆఫ్ వెస్ట్ నార్త్ అనొచ్చు, నార్త్ వెస్ట్ అయినా ఏదైనా పర్వాలేదు, రైట్. నెక్స్ట్ నార్త్ వెస్ట్ వాయువ్యం. ఇప్పుడు ఇక్కడ నార్త్ ఆఫ్ నార్త్ వెస్ట్ అంటే ఉత్తర వాయువ్యం దీన్ని అంటాం. ఉత్తర వాయువ్యం ఇది వాయువ్యము, ఉత్తర వాయువ్యము, మళ్ళీ ఉత్తరం, మళ్ళీ ఇక్కడ ఉత్తర ఈశాన్యం అంటే north of north east. Okay, దాని తర్వాత అంటే కంప్లీట్ నార్త్ ఈస్ట్, మళ్ళీ ఈస్ట్ ఆఫ్ నార్త్ ఈస్ట్, మళ్ళీ ఈస్ట్. దీన్ని తూర్పు ఈశాన్యం అంటాం. సో ఇలా మనం ముందుగా కేవలం ఈ రోజు వరకు దిక్కులు విదిక్కుల గురించి మాత్రమే మీరు చాలా ఎపిసోడ్స్ లో చూశారు. కానీ మొట్టమొదటిసారిగా మనకు శాస్త్రాల్లో కంప్లీట్ డెప్త్గా మీరు వెళ్ళాలంటే ఈ మొత్తం సమాచారం చాలా చాలా ఇంపార్టెంట్. ఇదొక్కటి మీరు నేర్చుకుంటే మీరు వాస్తుకి సంబంధించిన పుస్తకాలు చదివేటప్పుడు ఈ పాయింట్స్ చాలా ఇంపార్టెంట్ అండి. మళ్ళీ ఒక్కసారి మీకు రిపీట్ చేస్తాను, చూసుకోండి.
తెలుగులో రిపీట్ చేస్తాను. తూర్పు, తూర్పు ఆగ్నేయం, ఆగ్నేయం, దక్షిణాగ్నేయం, దక్షిణం, దక్షిణ నైరుతి, నైరుతి, పడమర నైరుతి, పడమర, పడమర వాయువ్యం, వాయువ్యం, ఉత్తర వాయువ్యం, ఉత్తరం, ఉత్తర ఈశాన్యం, ఈశాన్యం, తూర్పు ఈశాన్యం, తూర్పు. సో మీకు అన్ని పాయింట్స్ క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇలాంటి చాలా క్లియర్గా మీరు వాస్తుపరంగా నేర్చుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు కావాలంటే మనం అందించే ప్రతి ఎపిసోడ్ని మీరు చూస్తూ ఉండండి. Stay tune to our channel. Thank you.